Hello hi, this is Navaneetha, welcome back to my channel Natural Navaneetha two two five. అందరూ ఎలా మేమైతే సూపర్గా ఉన్నాను అనమాట. సో ఈ గృహప్రవేశం ఈ దావత్ సిరీస్లో ఇదైతే లాస్ట్ వీడియో అన్నమాట. ఇందులో అయితే ఇక ఫుల్గా డ్యాన్స్, డీజే, రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చాము, మా మందుబాబులు మొత్తం ఉంటుంది. రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నాను అన్నమాట. సో దావత్ రోజు ఇది evening time almost six seven అయింది, మా వదినకి ఇచ్చాను. సో తర్వాత ఇంకో వదినకు కూడా, ఈ వదినకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. తర్వాత వచ్చేసి తిని మా దేవ్ వాళ్ళ మర్దలు, నాకు సిస్టర్ అవుతుంది. చూసారు కదండి, అసలైన డీజే స్టార్ట్ అయిందన్నమాట. ఇది నైట్ ఆల్మోస్ట్ ఎయిట్ ఓ క్లాకే స్టార్ట్ అయిపోయింది. సో యాక్చువల్గా అయితే డ్రింకింగ్ వీడియోస్ తీయొద్దు, తీసాము కానీ అప్లోడ్ చేయట్లేదు because of అందరికీ తెలిసిందే అది ఆల్కహాల్ అబ్యూస్ కదా. సో అందుకని అదైతే తీయట్లేను ఆల్కహాల్కి సంబంధించి. ఇంకా మిగతా డీజే డ్యాన్స్ నెక్స్ట్ డే అందరు వెళ్ళిపోతున్నారు. సో ఎలా ఏంటి అనేది అన్ని వీడియోలో ఉంటుంది. ఎంతలా ఎంజాయ్ చేసామంటే నాకు తెలిసి ఎవ్వరి ఫంక్షన్లో కూడా ఇంతలా చెయ్య, ఎవడి గోలా వాడిదే అన్నట్టు మా వదిన, మా అక్క, నా చెల్లి అవుతుంది, మా ఊరు నుండి వచ్చిన వాళ్ళు. సో వాళ్ళు డ్యాన్సులు చూద్దాంలే అని చెప్పేసి పైనకు ముప్పు తిప్పాలు పడుకుంటా మరి వస్తున్నారు, ఓపిక లేకపోయినా. అమ్మలు, పెద్దమ్మలు, పిన్నిలు, అత్తలు వీళ్ళందరూ యూత్ పిల్లలే చేయాలా, మేము చేయొద్దా అని చెప్పేసి మేమెందుకు తగ్గాలి, తగ్గేదే లేదా అని అమ్మాయిల కన్నా అందంగా డ్యాన్స్ చేస్తారు ఒక్కొక్కరు. మా మరదలైతే తను చేసిందే కాక మా అల్లుడితో కూడా చేపిస్తుంది. చేయకుండా ఉంటామా, వాళ్ళకు మేమెందుకు తగ్గాలి అని చెప్పేసి మా మరదల్స్ కూడా బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు అన్నమాట. ముగ్గురు మరదల్స్, శ్రవి, శ్రావణి, ఇంకా వచ్చేసి శృతి, ప్రీతి అందరూ బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు. ఒక్కరికి ఒకరు పోటీ. ఇక్కడ మా వాళ్ళ ముచ్చట ఏంది అని అంటే బీట్ ఏదైనా కానీ సాంగ్ ఏదైనా కానీ మేము వేసే బీట్ను బట్టి మ్యూజిక్ ఉండాలి, ఆ మ్యూజిక్ను బట్టి మేము బీట్ వేయము అనేలా ఉంది. ఫైనల్గా అయితే ఒసే రాములమ్మ సాంగ్ అయితే ఫిక్స్ అయ్యి ఏదో గ్రూప్ సాంగ్ అని చెప్పేసి వేశారు. ఎవ్వరికి ఎక్కడ తగ్గకుండా బీభత్స. పాపం మా శ్యామల పిన్ని సిగ్గుపడుతుంది, బాబోయ్ నా వల్ల కాదని. ఇంకా మా వేరత్త వాళ్ళు ఊరుకుంటారా, ఆహా సిగ్గులేదు ఏం లేదమ్మా నువ్వు దూకు అని చెప్పేసి వాళ్ళు చేసింది కాక వాళ్ళతో కూడా చేస్తారు చూడు, అది పెద్ద హైలైట్. వీళ్ళే అనుకుంటే ఇంకా ఓల్డేజ్ ఉమెన్స్ ఆగుతారా, ఇంకా బీభత్సం అన్నట్టు ఎవ్వరు ఎక్కడ ఎందులో తగ్గకుండా. ఇక మా మరదళ్ళు అయితే ఆడపులులు శివంగిలు అంటారు కదా, అలాంటి శివంగి టైప్లో అయితే బీభత్సంగా డ్యాన్స్ చేసేస్తారు అనమాట. వీళ్ళందరిలో ఈ గ్రీన్ కలర్ టీషర్ట్ ఎవరంటే దేవ్ వాళ్ళ ఫ్రెండ్ శేఖర్ అన్నయ్య, మింటూని తీసుకొని మరీ ఆడాడు.
ఆడవాళ్ళతో డ్యాన్స్ అంటే ఆమడ దూరంలో ఉంటారు అబ్బాయిలకి. అలాంటిది ఈ అన్నయ్య ఆడవాళ్ళ అయితే ఏంటి మేము చెయ్యమా అని చెప్పేసి అమ్మాయిలు అందరితో కలిసి ఒక బీట్ వేశారు. ఆగండి, అది డీజే పార్టీ నైట్కి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మార్నింగ్ అన్నమాట. అమ్మయ్య, నైట్ తాగింది దిగాలి అంటే హ్యాంగ్ ఓవర్ కంపల్సరీ. బాబోయ్ హ్యాంగ్ ఓవర్, ముందు ఏదైనా ఫుడ్ తినాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేకపోతే ఎలా అని చెప్పేసి, టీ తాకపోతే ఎలా అని ఒక్కొక్కరు ఒక్కొక్క ఊహల్లో ఉన్నారన్నమాట. అదే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్.
ఉప్పమ్మ, ఈ ఉదయాన్నే నీకు వేడి వేడి ఛాయ్ తాగంగానే ఏమనిపిస్తుంది?
ఎలాగున్నది అంటుందా?
ఎలాగుంది?
ఎలాగుంది?
ఛాయ్ తాగినావమ్మా?
ఆయన.
Very good, good girl, good good girl.
మా సూరిబాబుకు వీడియో తీయన్న పాపానికి పాపం ప్రతి ఒక్కరి చేత హాయ్ చెప్పించి చెప్పించి వాళ్ళకి చిరాకు వచ్చేలా మరి చెప్పించాడు. ఫైనల్గా అయితే కొంతమంది అయితే టీ తాగేశారన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. మా మామయ్య ప్రిపేర్ చేశాడు, ఉప్మా వండాడు. సో దాని గురించి అందరు వెయిటింగ్. పిల్లలు కదా పాపం ఆకలి వేస్తుంది కదా, సో అప్పటి వరకు ఎందుకు వెయిట్ చేయాలని వాళ్ళు స్నాక్స్ లాగా బిస్కెట్స్ అయితే తినేస్తున్నారన్నమాట బ్రేక్ఫాస్ట్కి. సో ఇది వీడియో ఇలా జరుగుతుంది.
బాబా, మా మామ నిన్ను ఏరుతున్నాడు. గుడ్ మార్నింగ్ తాత, ఛాయ్ తాగినావా?
గుడ్ మార్నింగ్. ఏ గుడ్ మా Good morning.
అదే గుడ్ మార్నింగ్ అని నేను చెప్పింది, బ్యాడ్ morning కాదు.
Good మార్నింగ్.
ఎలా ఉంది హెల్త్? హెల్త్ ఎలా ఉంది? Health health how is health? తలకాయ ఊపుతాడు. ఎవరిని లవ్ చేసినావంట కదా, ఎవరిని లవ్ చేసినావు? నవ్వడం కాదు చెప్పు, నాకు ఇప్పుడే తెలిసింది.
भाई चोरी बुढ़े हो गया, अब तक क्या मिला रे?
ఆ అమ్మాయి పేరు ఏం పేరు? నిజం చెప్పు. నువ్వు చే నువ్వు లవ్ చేసిన అమ్మాయి పేరు ఏం పేరు?
నేనా? అమ్మ పేరా? నాకే తెలియదు.
ముసిముసి నవ్వులు నవ్వుతూ సిగ్గుపడుతుండు కదా ఇతను మా దేవ్ వాళ్ళ ఓన్ తాతయ్య అన్నమాట, నర్సిరెడ్డి తాతయ్య.
వస్తుంటారు జూమ్ది. అసలు నేను మనిషి మనిషి నిద్ర లేక చూడు రెండు రోజులు మూడు రోజులు. హాయ్ చెప్పు. నువ్వు చెప్పు ఇప్పుడు నువ్వు. బాబాయ్ ఇటు చూడు,
సో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నారన్నమాట, ఉప్మా వండుతున్నారు. సో I think మా మావయ్య వండుతాడు ఉప్మా. సో ఆ వీడియో అన్నమాట. సో అక్కడక్కడ వీడియోస్ చాలా అంటే చాలా మిస్ అయ్యాయి. అయినా సరే అందరినీ ఆల్మోస్ట్ కవర్ చేశానండి, అవునా కదా?
నిక్కి హాయ్ చెప్పు. యూట్యూబ్ Channel అవపడాలి కదా.
Hi.
Like like and share subscribe Anu.
Like and share, subscribe.
నువ్వు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇగో మా తమ్మునికి మా బాంబార్దికి ఒక మంచి లవర్ ఉన్నది. మా మా వారద మా బాంబార్ది సాయి, అవంతిక, రవీందర్ రెడ్డి, నిక్కి రెడ్డి, రవంతి అవంతి రెడ్డి, సాయి రెడ్డి, శ్యామలారెడ్డి.
ఉప్పలమ్మ.
So it's time for అందరికీ ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ పెట్టాలి కదా. సో ఆ వీడియో అయితే లేదు, కానీ అక్కడ చైర్ పైన పెట్టాను చూడండి. సో అన్ని రిటర్న్ గిఫ్ట్స్ సిద్ధంగా చేసి ఉంచాను. సో పిన్నిలకి, అత్తలకి, అమ్మలకి, నాకు ముత్తైదువులు అందరికీ అయితే రిటర్న్ గిఫ్ట్స్ ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా పెట్టాను, ఒకసారి చూడండి. సో అందరికైతే రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నాను. సో వాళ్ళ ఆశీర్వాదం అయితే అందరి దగ్గర తీసుకున్నాను. ఫుల్గా హ్యాపీగా అనిపించింది అందరిని ఖుషి చేసినందుకు.
నేను సాగదోలడాన్ని యూట్యూబ్లో చూడొద్దు మీరు.
మంచిది మంచిది. పైలం టెన్షన్ పడకూడదు.
మేము టెన్షన్ పడం, హ్యాపీగానే ఉంటాం, ఎవరి గురించి ఆలోచించి.
ఏం చేసి మా మాదే కదా, మా ఇంట్లో కదా, ఏం కాదు. బయట వాళ్ళు అయితే బాధపడతాం.
డాడీ.
పోదాం. జాగ్రత్త,
మామా ఏ వెళ్ళండి.
ఎండ కొడుతుంది.
అరే మధు, ఒకసారి పని చేస్తావా?
బాగా నవ్వుతాను బాగా.
నేను ముంగడ తీసుకుపోయి బస్సు ఎక్కి మౌనం.
చూసారు కదండి, ఫైనల్గా అయితే రిలేటివ్స్ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు మా దేవ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తరపున అత్తలు, పిన్నులు, బాబాయ్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అన్నమాట, దోమకొండ సైడ్ నుండి వచ్చిన వాళ్ళు. సో తర్వాత వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళు, మా మావయ్యలు వచ్చేసి వాళ్ళు ఈవినింగ్ వెళ్తారు. సో దేవ్ వాళ్ళ సైడ్ వాళ్ళు వెళ్తున్నారు. ఇది మార్నింగ్ ఆల్మోస్ట్ మేబీ ఒక ఎయిట్ are nine time అయింది. ఆ టైంకి బ్రేక్ఫాస్ట్ ఉప్మా తినేసి ఇంకా వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే బాధ అనిపించింది, కానీ ఎవరి లైఫ్ వాళ్ళ బిజీ బిజీ లైఫ్లో ఉంటారు కదా, తప్పదు. ఇంకో వన్ థింగ్ ఏంది అంటే చుక్కలోను ముక్కలోను తగ్గకుండా నాకు తెలిసి ఈసారి మా ఫంక్షన్ హైలైట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వీడియో చూసిన మా రిలేటివ్స్ కూడా అనుకుంటారు నిజంగానే మేము ఎంత హైలైట్గా చేసామనేది. సో అందరు సాటిస్ఫాక్షన్ అయ్యారు, మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఫైనల్గా this is the video.